హాయ్ అండి అందరికీ. మేము మా ఊరు తిరునాళ్ళు అయిపోయిన తరువాత అరిసెలు చేసుకుంటున్నాం వెరైటీగా. స్టోర్ బియ్యం తీసుకోండి. స్టోర్ బియ్యం అయితే జిగటగా ఉంటాయి, అరిసెలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అది శుభ్రంగా స్టోర్ బియ్యాన్ని కడుక్కొని అలా 2 రోజులు నానబెట్టుకోవాలి. 2 రోజులు నానబెట్టుకున్న తర్వాత ఈ లోపులోనే తాపకోసారి అంటే రోజుకోసారి, రోజుకు 2 సార్లు కడుక్కోవాలి బియ్యాన్ని వాసన రాకుండా. మూడో రోజు శుభ్రంగా కడుక్కొని ఒక గుడ్డలో వేసుకొని తుడుచుకొని తడి మీద తీసుకొని వెళ్ళి మరపట్టించుకోవాలి. లేకపోతే దంచుకునైనా దంచుకోవచ్చు. దంచుకొని చక్కగా మళ్ళీ ఇంటికి వచ్చి జల్లెడ పట్టుకొని అదంతా బెల్లం ఒక గిన్నెలో వేసుకొని దంచుకొని బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. కరిగిందో లేదో అని చూసుకుంటూ ఒక తెల్లటి గిన్నె లాంటిది లేకపోతే ఒక ప్లేట్ లాంటిది తీసుకొని వేసుకుంటూ ఇలా పట్టుకొని చూసుకుంటూ ఉంటే ఒక ఉండలాగా వచ్చి టంగుమని అనాలి. అప్పుడు అరిసెల పాకం రెడీ అయినట్లు. అలా ఉండ చేసి దానికేసి గిన్నెకేసి కొడితే టంగుమనాలి. అప్పుడు అరిసెల పాకం కరెక్ట్గా వచ్చినట్లు. అప్పుడు ఇంకా అది తెపాలను తీసుకొచ్చి బెల్లం తెపాలను తీసుకొచ్చి కింద పెట్టేసేసి బియ్యాన్ని వేస్తూ ఉంటే ఒకలా తిప్పుతూ ఉండాలి. స్పీడ్గా తిప్పాలి, లేకపోతే బిగుసుగా గడ్డలు కట్టిద్ది. అందుకని స్పీడ్గా తిప్పుతూ ఉంటే పోస్తూ ఉంటారు. ఇద్దరు కావాలి వీటికి. ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఉండవాలి, చేతికి అంటుకోకుండా చక్కగా ఉండాలి. కొంచెం నెయ్యి అయినా వేసుకొని చక్కగా అంతా కలపెట్టుకొని మూత పెట్టుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఇదిగోండి చేతికి అంటుకోకుండా ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇంకా ఆ లోపల మేము పొయ్యి మీదే చేస్తున్నాము. పొయ్యి మీద వండుకునే టేస్టే వేరండి. మేము సలివిడి చేసిన తరువాత నెయ్యి వేసుకున్నాము. పాకంలో అయినా వేసుకోవచ్చు నెయ్యిని. ఈ లోపులో పాకం అంతా పట్టేసాను, సలివిడి కూడా రెడీ అయింది కదా. ఈ లోపల పొయ్యి ముట్టించేసుకొని కట్టెల మీద మేము చేసేసుకుంటున్నాము. కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని అది బాగా హీట్ అయిన తరువాతే మనం అరిసెల్ని ఒత్తుకొని దాంట్లో వేసేసుకోవాలి. యాలకులను కూడా బాగా చక్కగా దంచుకొని పొడి పొడిలాగా చేసుకొని ఆ పాకంలోనే వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉండిద్ది, మంచి వాసన కూడా ఉండిద్ది. కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారు, మేము నువ్వులు వేసుకోలేదు. నువ్వులు వేసుకుంటే టేస్ట్ ఇంకోలాగా బాగా టేస్టీగా ఉంటుంది. అరిసెలకి నువ్వులు ఎక్కువ వేసుకుంటారు, కానీ మేము నువ్వులు వేసుకోలేదు. మీకు నువ్వులు వేసుకుంటే తింటారు అంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాం కదా, ఆ నెయ్యి అంతా కరిగేలాగా అని అందుకని మేము అది అంతా కలిసేలాగా అని తిప్పుతున్నాము. నెయ్యి అంతా సలివిడికి పట్టుకునేలాగా కలుపుతున్నాము చక్కగా. ఆ లోపల కళాయిలో ఆయిల్ పోసుకొని చక్కగా నూనె అంతా కాగనివ్వాలి. ఆ లోపల మనం ఏం చేయాలి అంటే ఒక కవర్ తీసుకొని సలివిడిని ఉండ చేసుకొని చక్కగా దాని మీద పెట్టేసుకొని ఇలా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకొని మనం సలివిడి పాకం అంతా అయిపోయాక, సలివిడి అయిపోయిన తర్వాత కళాయి పెట్టిన తర్వాత సలివిడిని తీసి దిష్టి తీసి కళాయికైనా పెడతారు, లేకపోతే పొయ్యి రాళ్ళ మీదైనా పెట్టొచ్చు. ఇలా అది కాలుతుంది, చల్లార్చుకొని చక్కగా పై పై తీసుకుంటే చల్లారిపోయే ఉంటుంది. ఇలా ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ చక్కగా రెండు రెండైనా నాలుగు నాలుగైనా వేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుతూ కాలిన తరువాత అలా పెట్టేసి ప్రెస్ చేసేసుకోవాలి అరిసెని. అది అరిసెల గెంటెలండి. అరిసెల్ని అలా పెట్టుకొని గట్టిగా అంటే గట్టిగా కాకుండా అటు అలా అలా కాకుండా కొంచెం మీడియంలో ఒత్తుకుంటే మరీ గట్టిగా ఉండదు. అరిసె గట్టిగా ఒత్తుకుంటే ఎండిపోయినట్లు కరుం కరుం అంటాయి. అలా కాకుండా మీడియంగా అటు నూనె అటు ఎక్కువ కాకుండా తక్కువగా ఉండేటట్లు మెత్తగా ఊరక అట్లా ప్రెస్ చేసి దాంట్లో వేసేసుకుంటే మెత్తగా బాగుంటాయి అరిసెలు అనేవి. ఫైనలీ అరిసెలు రెడీ. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.